Now, extend a hearty welcome to all the Happy Gardeners, our admin team, Happy Gardeners admin team. We are 9 of us and all coming from different nook and corners of Hyderabad. And we did.
Years to various countries అమ్మ. గత 20 years నుంచి నేను ఇదే బిల్డింగ్లో ఉన్నాను. ఫస్ట్లో కింద ఉండేవాళ్ళం, ఇప్పుడు ఈ పై ఫ్లోర్ మొత్తం తీసేసుకొని పైకి వచ్చాను మేడం.
So మీ బంధు మిత్రులు ఎవరైనా ఉంటే చెప్పండి.
నన్నైనా వదిలేస్తారు కానీ చెట్లని కానీ గార్డెన్ కానీ
సో ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, మీకు ఎవరన్నా అడ్వైస్ కావాల్సిన వాళ్ళు ఉంటే you can refer medicine కానీ.
నాకు ఓన్లీ వన్ సన్ అమ్మ, ఆయన దుబాయ్లో జాబ్ చేస్తున్నాడు. Thank you.
నమస్తే అండి. టెర్రస్ గార్డెన్ అన్నది ఇప్పుడు కాదు కానీ చైల్డ్‌హుడ్ నుంచి గార్డెనింగ్ ఉందండి. అంటే చిన్నప్పటి నుంచి మనకేంటంటే అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ కదా! సో, మదర్ సైడ్ నుంచి కానీ, ఇన్‌లా సైడ్ నుంచి కానీ నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి గార్డెనింగ్ అనొచ్చు. మేబీ 30, 35 ఇయర్స్. కాకపోతే ఇక్కడ చేయటం స్ట్రగుల్ ఎందుకయిందంటే ఫిఫ్త్ ఫ్లోర్ కదా! అదొకటి. సెకండ్ మళ్ళీ స్టెప్స్ తీసుకొని పైకి రావటం ఒకటి. సార్ వాళ్ళది ఆఫీస్ అవ్వటం ఒకటిను, నాకు ఎప్పుడు ఏ పని చేయాలన్నా ఇంటరప్షన్ వచ్చేది వాళ్ళకి. సో, దానివల్ల టైమింగ్స్ చూస్ చేసుకోవటం, దానివల్ల బాగా రిస్క్ అయింది నాకు. ఇంకొకటి బ్యాడ్ లక్ ఏంటంటే మోర్ దెన్ ఒక 1000 డ్రమ్స్ తీసేశారు వీళ్ళు. ఇది కానీ, ఆ పక్కది కడుతూ కానీ, వెనక డూమ్ ఉండేది. మా మదర్ సిక్ అయ్యారు ఆ టైంలో. అలా మొత్తం కలిపి ఒక ఇప్పుడున్నది ఒక 10% గార్డెనింగే ఉంది. చాలా కొన్ని ల్యాక్స్ పెట్టాను ఈ గార్డెనింగ్. ఎగ్జాటిక్ కానీ అది. మా మదర్ పోతే ఎంత ఫీల్ అయ్యానో నేను గార్డెన్ కూడా అంతే ఏడ్చాను బాగా. నేను చేయలేం కదా, కొన్ని సిచ్యువేషన్స్ అట్లా వస్తాయి.
ఎలాగో మళ్ళీ 2-3 మంత్స్లో మళ్ళీ డెవలప్ చేసేస్తారు మీరు.
ఇంకొకటి ఏంటంటే నేను అదే అన్నాను, ఒక రిసార్ట్ లాగా నేను ఈ మీట్ పెట్టడానికి రీజన్ కూడా అదే, కొంచెం ఎంకరేజ్మెంట్ ఇంకా కొంచెం అయ్యి, అంటే అది డిస్ట్రాయ్ అయ్యాక అసలు ఇంతవరకు ఏమీ నేను చేయలేదండి గార్డెనింగ్ అన్నది.
అది చెప్పండి.
దాన్ని ఓన్లీ ఒక లైన్లో ఆర్డర్లో పెట్టామంతే. న్యూ ప్లాంట్ గ్యాదరింగ్, ఎగ్జాటిక్ బాగా ఇంట్రెస్ట్ నాకు.
అలౌ చేస్తారా మేడం ఇక్కడ అపార్ట్మెంట్లో?
చాలా.
అలౌ చేస్తారా మళ్ళీ?
వీళ్ళదే ఇది.
మీ ఓనా?
I'm the secretary for this building madam.
Okay.
I gave permission to her.
Okay.
No problem.
Roof rights వీళ్ళయే, so no problem.
Total roof మొత్తం నేను రైట్స్ తీసుకున్నాను.
అదేం లేదండి, తన ఆషామాయిషికి ఏమి ఇవ్వలే, వదిలేస్తా అన్న భయంతో ఇచ్చారు.
కాదు, you should be lucky. ఇట్లన్నా వదిలి వెళ్ళిపోతుందేమో అని వదిలేసింది.
లేదు లేదు, అలా అంటే దాంట్లో ఏవో ప్లేసెస్ ఉంటుంటాయి మేబీ తనకి అడిషనల్గా. అందుకనే తనకి మట్టి అన్న ఇలాంటివి ఏవి ఇష్టం ఉండదండి. యాక్చువల్గా చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఎందుకంటే క్లీన్ స్టైల్స్ ఇలా ఉండాలి, ఎప్పుడు చూడు చెత్తగా ఇట్లా ఉండటం ఇష్టం ఉండదు.
ఇష్టం కాదు కానీ మేడం, నాకు కొంచెం నీట్గా That's all.
Yeah, just
Tiles వేసి ఓపెన్ ఉంచాలని ఉండేది. ఇక అడ్జస్ట్ అయిపోయారని చెప్పాలి. ఆ ఒక్క విషయం నేను అదే చెప్పాను.
అదే కదా లైఫ్ అంటేనే అదే కదండి.
దేంట్లో అడ్జస్ట్ కాకపోయినా గార్డెనింగ్లో అడ్జస్ట్ అవ్వమన్నా అండి నేను. అది.
భలే అడిగారు.
ఎందుకంటే ఆఫీస్ నీట్నెస్ అని ఇందాక ఆఫీస్ చూసాం కదా, అప్పుడే తెలిసింది ఎంత నీట్గా ఉందండి.
ఏదైనా గ్లాస్ ఒక దగ్గర ఒక దగ్గర పెడితేనే ఊరుకోరు, అలాంటిది ఊరుకోరు. సో దానికి మాత్రం దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పేది ఓన్లీ గార్డెనింగ్కి నాకు సపోర్ట్ చేస్తారు.
పర్లేదండి, మనకి అదే హ్యాపీ కదా.
ఇందిరా గారు carry on.
Yeah, a small token from our hearts, Happy Gardener members, Edmonds Tarafuna would like to give a token felicitation to this nice couple.
Venky sir, Venky sir.
కూర్చోండి మీరు కూడా. Venkateswararao గారు, అప్పారావు గారు ఇద్దరు రండి, ఇద్దరు రావాలి.
మీరు రండి, మీరు రండి, మీ వెనకాల వస్తాం మేము.
Please come. Surender గారిని అందరు గుర్తుపెట్టుకోండి, very important person for good guidance.
Thank you very much sir.
Come.
Surendra గారు is a greatest entrepreneur. ఆయనకి Consultancy కాకుండా
Thank you very much.
All the lady admins, please come.
open one minute junior college near ఎక్కడ?
Choutuppal, Values junior college Choutuppal,
Choutuppal. 10 acres sir, 6 acres open చేశారు రీసెంట్గా.
6 acres.
ఎడ్యుకేషన్ కూడా అది.
Thank you, thank you.
Thank you madam, thank you madam.
Me garden.
సార్కి ఇస్తా. ఇదేం ప్లాంట్ తెలుసా ఎవరికైనా? ఉందా మీ దగ్గర ఉందా?
Sir speciality చెప్పండి
మోస్ట్ స్పెషల్ ఇది అంటే ప్రెషస్ అంటే చాలా ఇది మీకు దీని గురించి అందరికీ తెలిసి ఉండొచ్చు. వైజయంతి మనకు ప్రతి ఇంట్లో కూడా ఉండాలంటారు చాలా.
సార్, సార్కే ఇవ్వండి, దాని ఇంట్రెస్ట్ పెరగాలని కోరుకుంటున్నాను.
సాగరిక ఇచ్చేయండి.
Thank you madam, thank you, thank you.
ఆ వెనకాలే ఉంటుంది, ఆ మూలకే ఉంది.
కూడా తర్వాత ఇస్తాం సార్. మేడం.
వాళ్ళు తీసుకున్నా తీస్తూనే ఉన్నా.
మ్యామ్, ఇటు ఈ ఆకులు ఎండిపోయాయి.
ఇది జామ, ఇది జామ.
లెమన్.
అదే లైమ్.
చెప్పండి, మీరు చెప్పండి.
ఈ మొక్క పేరు ఎవరన్నా?
ఈ మొక్క పేరేంటి ఎవరైనా చెప్పగలరు?
ఈ మొక్క పేరు
ఆరెంజ్ అవకాడోనా?
ఆరెంజ్ వెరైటీ తెలియాలి కదా. ఆరెంజ్ చాలా ఉంటాయి.
Sweet lemon, sweet lemon, sweet lemon.
నవరసాలు కాదు, అదే కమలా.
ఆరెంజ్.
నేనే వేరే, దానికి వేరే ముందు వెనక ఉంటాయి ట్యాగ్.
Hi hi hi. కాదా? ఇప్పుడు అదే వస్తుంది ముందు వెనకాలంటే.
మిరియాల వంకాయలు అంటారు కదా, చిన్నది.
సరిపోలా, సరిపోలా, ఇంకా రావాలి సౌండ్ అది.
ఆరెంజ్.
ఓ
సౌండ్ అంటే సౌండ్ అంటే.
ఏదో ఒక ఆరెంజ్.
చెప్పండి, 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 మరి దయచేసి.
మీరు చెప్పండి సార్, బాగుంది.
కానీ ప్లీజ్ Fast fast.
ప్లీజ్.
Vadlamudi, Vadlamudi నారింజ.
Vadlamuri నారింజ అంట.
ఓ,
Okay okay okay.
అమ్మయ్యా.
నారింజ అది, కమల కాదు, నారింజ.
హోస్ట్కి Happy Gardeners అడ్మిన్ టీం నుండి
వడ్లమూడి నారింజ.
Thank you అండి, thank you very much.
Vadlamuri నారింజ మీరు పెంచి
Thank you, thank you.
Sir,
Fruits మీకు పంపిస్తాను.
అందరికీ అందరికీ వద్దులేండి, మీరు తినండి ఫస్ట్.
ఫ్రూట్ చెట్టుని పెంచుతా, ఫ్రూట్స్ మీకు ఇస్తాను.
మేడం, ఫామ్ లో పెట్టండి.
మీరు తిన్నాకే మాకు.
కుర్రాన్ని పంపిస్తే రెండు మొక్కలు
ఫామ్ లో పెట్టండి, ఇక్కడ కాదు.
బయట పెట్టాను.
ఇక్కడ ఏం పెడతారు?
పెట్టింది ఇక్కడే పెట్టండి సార్, కుర్రోడు వస్తాడు.
మేము very lovingly and very happily. So I cannot do justice to his introduction.
అయ్యో Nakumari
అందుకనే ఆయన ఇంట్రడక్షన్ ఆయనే చేయమని చెప్తాను. Apparao sir, please come.
Normal లేదా?
నేను నా దాంట్లో
I cannot do justice to your introduction.
మీరు చెప్పండి ఇందిరా గారు,
నా ఇంట్రడక్షన్
మీ ఇంట్రడక్షన్ చెప్పండి.
ఇందిరా గారు.
నా ఇంట్రడక్షన్ చేసుకో. కాబట్టి మీది అయిపోయినాయండి ముందు, ఫస్ట్ మీది అయిపోయినాయండి.
అయితే లాస్ట్ పెడతాను. వెంకటేశ్వరరావు గారు, యాక్చువల్లీ I have a serious complaint. ఏంటంటే, బై డెసిగ్నేషన్ నేను ప్రిన్సిపల్, 36 ఏళ్ళు ఉద్యోగం చేశాను ప్రిన్సిపల్గా. But I have given up. I said I don't want to be called principal or reminded that I'm principal. So baton ఆయనకి హ్యాండ్ ఓవర్ చేశాను. He is doing better, more justice than what I'm doing. Shri Venkateswararao గారు అందరికీ తెలుసు కదా, ప్రిన్సిపల్ కాని ప్రిన్సిపల్ అని నవ్వుకుంటాం మేమంతా. Doing a great job. ఆయనంత అలర్ట్గా, ఆయనంత అబ్జర్వెంట్గా మేము ఎవరం చేయలేము. ఐదు గ్రూపులు ఉంటున్నాయి ఇప్పుడు. ఐదు గ్రూపుల్లో ప్రతి నిమిషం కాపలా కాస్తున్నారు వర్చువల్లీ. ఎవరో తెలుగులో చెప్పారు, మీరు మూడో పిక్ పెట్టారు, గమనించారా?
మూడో పిక్కు పెట్టారు చూసా.
ఒకటి చెప్పొచ్చు మ్యామ్.
చాలా మెత్తని కత్తితో అలా నీట్గా కట్ చేస్తూ ఉంటారు.
ఎంత మెత్తగా చెప్తారు.
కేక్ మీద ఐసింగ్ ఉంటది కదా, ఐసింగ్ ఎట్లా తీస్తాం? ఇలా తీస్తాం కదా, అలా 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 మా వెంకటేశ్వరరావు గారు చాలా స్మూత్గా నీట్గా కట్ చేస్తారు. Is the right person for that job.
sorry ఎందుకండి, మనం అందరం ఒక కుటుంబ సభ్యులం. మీరు గమనించారా?
Next Madhavi Mohan. Madhavi, ఒకసారి నుంచోమ్మా. Tell about yourself.
Hi everyone. నేను చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం. నా పేరు మాధవి మోహన్. నేను బాచుపల్లిలో ఉంటాను. నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసి 7-8 ఇయర్స్ అవుతుంది. నేను అపార్ట్మెంట్లో, సొంత అపార్ట్మెంట్లో గార్డెనింగ్ స్టార్ట్ చేసి జనాలు వ్యతిరేకిస్తే అక్కడ అపార్ట్మెంట్లో జనాలు ఒక విల్లా కొనుక్కొని నేను from Dilsukh Nagar to Bachupally shift అయ్యి ప్రెసెంట్ నాది 3 ఫ్లోర్స్లో గార్డెన్ దొరికిన చోటల్లా పెట్టేశాను. అన్ని పిచ్చులు ఉన్నాయి. Cactus, succulents, adeniums, water lilies, fruits, vegetables and also Master Chef Telugu season 1 contestant నేను 2022లో. Nice to see you all. Thank you, thank you for coming.
Next Durga Sirisha.
మందార మాల అంటారు. మాట్లాడండి.
సార్, నా గురించి మీరు చెప్పేశారు సార్.
నేను మందార.
నా పేరు దుర్గా శిరీష అండి. నేను కరోనా అయిపోయాక నేను గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. బట్ చిన్నప్పటి నుండి ఇష్టమే. బట్ ఇక్కడికి వచ్చాక, హైదరాబాద్ సిటీకి వచ్చాక కొంచెం కష్టమైంది చేయడం. సో మెల్లమెల్లగా మా హస్బెండ్ని, మా పిల్లల్ని మోటివేట్ చేస్తూ నేను గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంది చేసుకుంటా అని చెప్పాను. నేను దిల్సుఖ్నగర్లో సెకండ్ ఫ్లోర్లో గార్డెనింగ్ చేసేదాన్ని. చుచ్చావుగా గార్డెన్లో సామాన్లను పైకి పెట్టేదాన్ని. మా వారు ఎప్పుడో ఒక్కసారి కంటైనర్స్, కప్స్ అన్నీ స్టాండ్తో సహా ఒక్కసారి కొనిపెట్టేశారు. సో వాటిని మెల్లమెల్లగా అన్నీ ఫిల్ చేస్తున్నాం. సో నేను ఇప్పుడు షిఫ్ట్ అయిపోయాను అనమాట. 3 ఇయర్స్ తర్వాత నేను వేరే ప్లేస్కి ఇలా తీసుకుని నేను షిఫ్ట్ అయ్యా. 4 ఫ్లోర్స్ అనమాట. ఫోర్త్ ఫ్లోర్లో నా గార్డెన్ ఉంటుంది. థర్డ్ ఫ్లోర్లో క్యాక్టస్ ఇట్లాంటివన్నీ ఇండోర్గా అట్లా పెట్టుకున్నాను. కింద గ్రౌండ్ నాకు ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఇష్టం బాగా ఎక్కువ. నేను మందారాలు చాలా కలెక్ట్ చేశాను. ఇప్పుడు కొంచెం తగ్గించాను, నాకు స్పేస్ తక్కువ అయిపోయింది. కాకపోతే అన్ని రకాలు ఉండేవి నా దగ్గర. తెలుగు పూల్లో కూడా అన్ని వెరైటీస్ ఉండేవి. 100 వరహాల్లో 8 కలర్స్ ఉండేవి నాకు మొత్తం. కోర్స్ నాగకుమారి ఇప్పుడు బాగా పెంచుతారు. ఒకప్పుడు నేను పెంచి అవన్నీ ఇప్పుడు వెళ్ళిపోయాను. కాకపోతే ఇష్టం కాబట్టి ఉన్నాయి, అక్కడక్కడ అక్కడక్కడ అడ్జస్ట్ చేసుకున్నాను. ప్లేస్ తక్కువ అయిందనమాట. సో గార్డెనింగ్ అనేది మన ఇష్టమే చేసుకుంటున్నాం, కష్టమే చేసుకుంటున్నాం. అది నా పాయింట్. Thank you.
మా మొత్తం గ్రూప్లో సందడి సరదా కావాలంటే first prize Durga Sirisha.
Thank you, thank you, thank you.
అందరం యాడ్ ఆన్ చేస్తాము. తర్వాత అనిత.
Thank you, thank you very much.
బాగున్నాయండి. ఇంకా ఎవరికైనా కావాలా వాటర్ బాటిల్?
వెదర్ ఉంది కదా అని కొంచెం.
ఇష్టము. అయితే రీసెంట్గా 2-3 ఇయర్స్ నుంచి వెజిటేబుల్ గార్డెనింగ్ చేస్తున్నాను. అంటే మెయిన్ రీజన్ అయితే అప్పారావు సరే. నా వెజిటేబుల్ గార్డెన్ క్రెడిట్ అంతా అప్పారావు సార్కే. అంతకుముందు అయితే ఫ్లవర్స్, ఇంకా క్రోటన్స్ చాలా ఇష్టం. అన్ని బాగా ఎప్పుడు గ్రీనరీ ఉండే క్రోటన్స్ అవి ఇష్టం, అవి బాగా పెంచేదాన్ని. ఇంత కష్టపడ్డా నోటికి ఏం రావట్లేదు, కంటికి కూడా అంత గ్రీన్ తప్ప ఏం లేదు అని అందరూ అంటుంటే సరే అని ఇది స్టార్ట్ చేశాను వెజిటేబుల్ గార్డెనింగ్. అది కొంచెం కష్టమైనా ట్రై చేస్తున్నాను. అన్ని రకాలు ఉన్నాయి నా దగ్గర.
అది నైస్. వాటర్ ప్లాంట్స్ కూడా చాలా ఇష్టం.
Introduce yourself. నేను కవర్ చేస్తాను.
2020లో స్టార్ట్ చేశాను గార్డెనింగ్. ఎక్కువ ఫ్లవర్స్ ఇష్టము. సో అపారం ద్వారా వెజిటేబుల్ గార్డెనింగ్ కూడా చేస్తున్నాను. సో మన హ్యాపీ గార్డెన్ యూట్యూబ్ ఛానల్ని వీడియో చూస్తుంటాను. దాంతోపాటుగా నాకు సొంత యూట్యూబ్ ఛానల్ ఉంది. అదేవిధంగా గార్డెన్ మీట్ ఇన్ఛార్జ్ నేను. సో ఇది నాకు. Thank you so much.
Thank you sir, thank you.
Next Sagarika.
అక్కడ ఉంది.
మా group Koila.
Hello happy gardeners.
Good morning to one and all.
So good evening to one and all. అసలు మీ అందరినీ చూస్తుంటే అసలు అలసట అనేది తెలియదు. అంత వర్షంలో కూడా మాకేం పైన ముత్యాలు పడుతున్నట్టు అనిపించింది. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. మీరు అందరూ చాలా దూరం నుండి వచ్చారు. అంతే అంతే, నిజంగా మీరు అన్నట్టు గాడ్ బ్లెస్సింగ్స్ మనందరికీ. సో నా గార్డెనింగ్ గురించి చెప్పాలంటే నాకు 9 years 10 years plus experience ఉంది గార్డెనింగ్లో. సో ఇనీషియల్గా నేను ఒక కౌన్సిలర్గా వర్క్ చేసేదాన్ని, అబ్రాడ్ ఎడ్యుకేషన్ సంబంధించి. నేను అక్కడ వర్క్ చేసిన నా క్యాబిన్లో ఒక చిన్న మొక్క పెట్టుకునేదాన్ని అనమాట. సో అందరూ అనే వద్దండి వద్దండి అనేవాళ్ళు, కానీ don't care అన్నమాట. మొక్కతో పాటే నేను ఉంటా అన్నారు. తర్వాత అలా అలా చిన్నగా పెట్టుకునేదాన్ని. తర్వాత మేము అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళం అనమాట, మా ఓన్ అపార్ట్మెంట్స్. సో నా ఇంట్రెస్ట్ చూసి నా పక్కన ఉన్న పెంట్ హౌస్ వాళ్ళు, అపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా గ్రో చేసుకునేవాళ్ళు. సో ముఖ్యంగా ఫస్ట్ నేను గ్రో చేసింది మందారం. మనకి ఎన్ని పువ్వులున్నా సరే మందారం ఇచ్చే లుక్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. సో మందారం పెంచేదాన్ని. తర్వాత గోరింటాకు మా అమ్మాయి పుట్టినాక గోరింటాకు కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు మా అమ్మాయికి ఎంత ఏజ్ ఉందో సేమ్ అంతే ఏజ్ ఉంది. సో అది కూడా నేను బాల్కనీలో కూడా గ్రో చేసేదాన్ని. ఆ వచ్చిన బాల్కనీలో గ్రో చేసిన గోరింటాకు కూడా మా అపార్ట్మెంట్ ఫ్లాట్స్లో అందరికీ కూడా ఆషాఢం వచ్చిందంటే నేను ఇస్తానని ధీమాతో ఎవరు వెళ్ళి కోసుకునే వాళ్ళు కాదు, అంత అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మేము ఇండివిజువల్ హౌస్లోకి 9 years అయ్యింది మేము షిఫ్ట్ అయ్యి. సో ముందైతే పర్మిషన్ లేదు, బలవంతంగా తెప్పించుకోవాల్సి వచ్చింది. మా హస్బెండ్ ఎప్పుడు ఆఫీస్కి వెళ్తారా, ఎప్పుడు నర్సరీకి వెళ్ళి అన్నీ తెచ్చుకున్నామని సైడ్ నుంచి పై పైకి అందరూ అదే కేటగిరీ ఉంటాం. సో వాళ్ళు ఇంట్లో ఉన్నారనుకోండి, అబ్బా ఎప్పుడు వెళ్తారా బాబా. సో వాళ్ళు వెళ్ళడం ఏంటంటే మనకి లేని రెక్కలు వచ్చేస్తాయి.
ఆఫీస్కి వెళ్తే
నర్సరీకి వెళ్ళి అన్నీ తెచ్చుకొని తర్వాత మా హస్బెండ్ ఏంటంటే ఇనిషియల్గా స్లాబ్ పాడైపోద్దేమో అది ఇది అని చెప్పి అంటే నేనేం చేశానంటే తెలివిగా వెజిటేబుల్ సీడ్స్ అనేవి నేను బయట కొనేదాన్ని ఇనిషియల్గా. సో కొన్నప్పుడు హార్వెస్ట్ అనేది ఆయనతో చేయించేదాన్ని. అంటే ఆ హార్వెస్ట్ ఆయన ఎప్పుడైతే కోసారో ఆయన ఇంట్రెస్ట్ వచ్చింది. బీరకాయ వేసానంటే ఆ సొర కూడా వేయాల్సింది కదా అలా ఇలా అని చెప్పి.
అయితే క్యూఓడిలో పనికొస్తుంది ఈ క్వశ్చన్, క్యూఓడికి పనికొస్తుంది క్వశ్చన్.
సో అలాగే తన ఎంకరేజ్మెంట్ కూడా. నిజానికి మన హస్బెండ్స్ పర్మిషన్ ఇవ్వలేదని అనుకుంటాం, కానీ అసలు ఆ ఇంటి మీద మనం అంతా పెట్టుకుంటామంటే వాళ్ళు అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు పర్మిషన్ ఇచ్చినట్టే అన్నమాట.
వాళ్ళు ఇస్తారు. ఉంటారు. చెప్తారు.
సో అలా అలా స్టార్ట్ అయింది.
ఎక్కువ చెబితే మనం ఎక్కువ యాక్టివేట్ అవుతాం అనేసి వాళ్ళు ముందే జాగ్రత్త పడతారు అనమాట.
తర్వాత అంతే అంతే అంతే.
కాదు సార్, కపుల్స్తో పెట్టాలి సార్.
ఇంకోటి మేడం,
వైఫ్కి ఇంట్రెస్ట్ ఉంటే హస్బెండ్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఈసారి నుంచి కపుల్స్ కూడా
ఇప్పుడు సాగర్ చెప్తే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, ఇవాళ యూనియన్ మీటింగ్ జరుగుతుంది మా హస్బెండ్ వాళ్ళది. ఆయన బ్యాంకింగ్ లో యూనియన్ లీడర్ అనమాట. నేను గార్డెనింగ్ స్టార్ట్ చేయడం వల్ల బ్యాంకింగ్ లో వాళ్ళ తెలిసిన పరిచయాల్లో వచ్చిన చేంజ్ ఏంటంటే, ఆహాహా, లేలే, బొకేస్ ఇవ్వడం మానేసి వాళ్ళందరూ ప్లాంట్స్ లోకి వచ్చారు.
మాధురి వాళ్ళ హస్బెండ్ అన్నారే.
Wow, nice nice.
ఇవాళ పొద్దున్నే ఆయన ఫొటోస్ పెట్టారు, మొత్తం అన్ని కోలియాస్, ఇవన్నీ అగ్లోనిమా, అన్ని అన్ని రా ఒకటి ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం.
ఇంకోటి చాలా మొక్కలు వస్తాయి.
అలాంటి మంచి పరిణామాలు వస్తున్నాయి.
సో అలాగా నేను హెచ్జిలో ఫస్ట్ నాకు ఇంట్రడ్యూస్ చేసింది జ్యోతిరామ అంటే నాకు ఫస్ట్ చెప్పారు. తర్వాత ఇందిరా మేడం, శ్రీధర్ గారు, తర్వాత దుర్గా శిరీష్ గారు నాకు చెప్పడం జరిగింది. అలాగా నేను హెచ్జి 1లోకి ఇంట్రడ్యూస్ అయ్యాను. అలా అలా అడ్మిన్ అయ్యాను. సో ఇక్కడ ఏంటంటే హెచ్జిలోకి వచ్చినప్పుడు జీరో నేను, అంటే ఒక అడ్మిన్గా రోల్ తెలియకపోవడం అదేం లేదు. వీళ్ళందరూ కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. ఈ రోజు మీ అందరికీ సాగరిక అనగానే మనిషిని తెలీదు, బట్ నేమ్ అయితే వాయిస్కి ఫేమస్ అయిందంటే వీళ్ళ యొక్క సపోర్ట్ ఏమో.
వాయిస్ తెలుసు.
ఏ లేదు మేడం చెయ్యండి, ఎందుకు రాదు మీకు అని చెప్పి సపోర్ట్ బాగా చేశారు. ఈరోజు నాకు ఒక మంచి క్రెడిట్ వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా అంటే హెచ్జీనే కాదు వేరే గ్రూప్స్లోకి వెళ్ళినా కూడా నన్ను మీరా నాకు తెలుసండి అని అంటున్నారంటే because of HG admins అండి, వాళ్ళు చేసిన సపోర్ట్ అన్నమాట. సో మెంబర్స్ కూడా ఎక్కడికక్కడ రికగ్నైజ్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే నేను గార్డెనింగ్ విషయంలో ఇప్పుడు ఒక మొక్క పెంచాను. నాకు చిక్కుడుకాయ, టమాటా, వంకాయలు మన పూర్వంలో ఏముంటాయి, నా బెంగళూరు టమాటా తెలుసు, నాటు టమాటా తెలుసు, అంతే, అంతకుమించి తెలియదు. ఇప్పుడు టమాటాలో కానీ చిక్కుడుకాయలో కానీ సార్ ఎన్ని అనుకున్నా నేను పట్టించుకోను, చెప్పాల్సిందే ఈరోజు. సో అప్పారావు సార్ యాక్చువల్గా నేను రైతు మిత్ర గ్రూప్లో ఉన్నప్పుడు నాకు సీడ్స్ కావాలని జస్ట్ ఒకే ఒక మెసేజ్, అప్పుడు ఎవరో కూడా నేను తెలియదు, బట్ ఆయన ఒక మెసేజ్ పెట్టారు, మేడం మీకు ఏంటేంటి కావాలి మీ మెసేజ్ నేను 1 వీక్ పెడితే తర్వాత ఆయన రెస్పాండ్ అయ్యారు నాకు పర్సనల్గా. అప్పుడు పంపించారండి. పోస్ట్ మ్యాన్ ఎప్పుడు రాడు, అటువంటిది పోస్ట్ మ్యాన్ కొట్టేస్తే నా కోసం ఎవరు పోస్ట్ పంపించారు?
నైట్ వచ్చింది మాకైతే, రాత్రి 5 గంటలకు వచ్చింది మాకు కవర్ రాలే కవర్.
సరే నేనేమనుకున్నా ఎవరికో అనుకున్నాను, కానీ మా హస్బెండ్ నీకే పోస్ట్ వచ్చింది, పోస్ట్ నాకు పంపిస్తారని తీరా చూస్తే కింద టి అప్పారావు అని చెప్పేసి సార్ ఉంది. సరే ఓపెన్ చేస్తే ఒక్క సీడ్ ప్యాకెట్ కాదండి, అసలు ఎన్ని ప్యాకెట్స్ అప్పుడు తెలిసింది నాకు, ఇన్ని వెరైటీస్ ఉంటాయా అని.
21 ప్యాకెట్.
సో ఆయన ఏమో చెప్పొచ్చని అంటారు కానీ బట్ మనందరం చెప్పకుండా ఈవెన్ మనము చెప్పకపోయినా కూడా మన గార్డెన్లో చూసిన ప్రతి వెజిటబుల్ చూసినప్పుడల్లా నాకు ఆయన గుర్తొస్తారు.
చెప్తూనే ఉండాలి.
నాకే కాదు మీ అందరికీ కూడాను ఆయన గుర్తొస్తారు. బీరకాయలు ఇన్ని వెరైటీస్, బెండకాయ ఇన్ని వెరైటీస్, చిక్కుడుకాయ ఇన్ని వెరైటీస్, ఈవెన్ ఫ్లవర్స్లో కూడా ఇన్ని వెరైటీస్ అని చెప్పి ఉంటుందన్నమాట. సో ప్రతి గార్డెనర్కి కూడా ఇలా సపోర్ట్ చేయాలంటే సో అప్పారావు సార్ లాంటి వాళ్ళు ఉండాలి. అలాగే అప్పారావు సార్ ఇన్స్పైర్ అయ్యి చాలా మంది గార్డెనర్స్ కూడా చాలా షేర్ చేస్తున్నారు. సో వాళ్ళు మెంబర్ అనేది మీటింగ్ రాకపోయినా కూడా, ఎగ్జాంపుల్ నాగకుమారి గారు, ఆవిడ రాకపోయినా సరే మీనా రజవాడ గారికి కానీ, దోమలు కూడా
సునీత, కమలా గారు, నాగార్జున రాజు గారు అందరూ ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
వారితో ఆవిడ పంపిస్తారన్నమాట. అలాగా చాలా మంది గార్డెనర్స్ పంపించడం వల్ల ఏమవుతుందంటే మనము ఈ మొక్క ఎవరు తీసుకెళ్తాడు ఇంత దూరం అనుకునే వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు చాలా ఇన్స్పైర్ అవుతున్నారు. సో మనం వేసుకున్న డ్రెస్ ఎలా ఉంటుంది, మనం మోసుకొచ్చే బ్యాగ్లు ఏమో ఇన్ని ఇన్ని ఇన్ని. ఎవరైనా మెట్రోలో చూస్తే కింద నుంచి పైకి చేస్తున్నారు, మీరు తయారయ్యే విధానం ఏంటి, మీరు మోసుకొచ్చి అదంతా ఏంటంటే because of love. మనం ఎలా అయితే పెంచుతున్నామో మన తోటి గార్డెనర్స్ కూడా అలాగే పెంచాలి అని అనుకుంటాం అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే మేము ఇలా కష్టపడి అది మొక్కలు తీసి వాటిని ప్యాక్ చేసి మీకు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, మీరు వాటిని పాతి దానికి వచ్చిన బ్లూమ్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏదైతే మీరు డిస్ప్లేలో ఫోటోలు గ్రూప్లో చేస్తారో అవి ఇచ్చిన వారికి ఇంకా ఇన్స్పిరేషన్ వస్తుంది. మీ ఒక్కరికే కాదు ఇంకొక 10 మెంబర్స్ పంచాలి అనే ఇన్స్పిరేషన్ కూడా వాళ్ళకి వస్తుంది. కాబట్టి అది కూడా మీ బాధ్యత ఉంది. ఇప్పుడు ఎవరెవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు డిస్ప్లే అనేది మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వండి. సో that ఇచ్చిన వాళ్ళకి ఇంకా మంచి బూస్టింగ్ ఉంటుందన్నమాట. సో ఇంకా వాటర్ లిల్లీస్ అయితే నేను మోర్ దెన్ 40 వెరైటీస్ గ్రో చేస్తాను. నాకు లోటస్ అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ బట్ అది కూడా గ్రో చేయాల్సి వచ్చింది, ఎందుకంటే మెంబర్స్ వల్లనే మాట. నాకు వద్దన్న కొద్ది షేర్ చేసేవాళ్ళు. సో గ్రో చేశాను. ఇంకా వాటర్ లిల్లీస్ మీద కూడా చాలా మంచి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. సో మీరందరూ కూడా అట్లీస్ట్ ఒక వాటర్ లిల్లీ అన్న గ్రో చేయండి. హనీ బీస్ కానీ ఏమన్నా సరే చక్కగా వస్తాయి అవి. సో ఇంతే నా ఇంట్రడక్షన్. Thank you so much.
Correct రాశారా? ఎవరెవరు ఉన్నారని చెప్పండి.
అంటే దానివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి.
ఇబ్బందులు వచ్చింది, ఆయన ప్రాణానికే హాని వచ్చే పరిస్థితి.
ఒక అరగంట సేపు, అరగంట 35 నిమిషాలు ఒకరికి ఒక మెంబర్కి నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది.
ఆల్ కరెక్ట్ అని చెప్తారు మీరు అందరూ ఒపీనియన్ కరెక్ట్.
దానికి ఒక్క మార్క్ అందరికీ అనిపిస్తుంది నాది కరెక్ట్ నాది కరెక్ట్ అని చెప్పి, కానీ మనం సెలెక్ట్ చేసేది ఎట్లా అంటే సెకండ్స్ కూడా క్యాలిక్యులేట్ చేస్తాం. ఈవెన్ ఆ సెకండ్స్ కూడా నాకు వచ్చింది, నాకు ఎందుకు ఇవ్వలే,
నేను అడగలేదు సార్,
ఆహా కాదు, మాకు అప్పారావు సార్ దగ్గర నుంచి రావాలి, మాకు రాలా, మా హక్కు మాకు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి అరగంట సేపు తిన్నారు.
నాకు వచ్చిందా నేను అడగలేదు.
దానికి నా ఎక్స్ప్లెనేషన్ కాకుండా వెంకటేశ్వరరావు గారిని కూడా లైన్లో తీసుకొని ఒక ముగ్గురు నలుగురు మెంబర్స్ పెట్టి ఇంత చేయాల్సి వచ్చింది.
ఇప్పటి నుంచి అడగంలేండి. లేదండి, ఈసారి అడగం కానీ మేము కరెక్ట్గా
నేను అది పంపించాను.
నువ్వు పడుకుంటావు కదా సునీత.
అంటే
ఆయన మానేస్తాను, నా వల్ల కాదు, ఈ విమెన్ పవర్తో నేను పోరాడటం, మా ప్రాణాలు అడ్డు చేయమని చెప్పాడు అందరూ.
అంటే అందరం కొన్ని కొన్నిసార్లు మధ్యలో ఒక 2-3 వీక్స్ నేను చేయలేదు. ఆ చేయడానికి కారణం వాళ్ళే. మీరు ఏం చేయాలి, నెక్స్ట్ ఆల్టర్నేట్ ఏం చేయాలి. కొంతమంది ఒకరు ఫోన్ చేసి ఒక మెసేజ్ పెట్టారు, సార్ మీరు 15 నిమిషాలు ఎక్కువ, మీరు ఇచ్చే మెసేజ్ దాంట్లో 3 మినిట్స్, 2 మినిట్స్, 1 మినిట్లో పెట్టేస్తున్నారు అక్కడికి, ఇంకా 15 నిమిషాలు ఎందుకు సార్? నాకు కూడా అనిపించింది, నాకు కూడా అనిపించింది అవసరమా అని.
ఎందుకంటే హౌస్ వైఫ్ ఉంటారు, ఎడ్యుకేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది, యంగ్స్టర్స్ ఉంటారు.
కాదండి, 2 మినిట్స్లో కొట్టిన వాళ్ళు అందరూ రాని పెట్టచ్చు కదా, 15th మినిట్లో కొట్టిన వాళ్ళు
చలో చలో, రైట్ రైట్, టైం అయిపోతుంది.
మేడం.
గార్డెన్ చూడాలి ఒకటి, తర్వాత మనం తెచ్చుకునే డిస్ట్రిబ్యూట్ చేయాలి. So we are running short ఆఫ్ టైం.
so అందరూ పార్టిసిపేట్ చేయండి, 10 మంది చెప్పండి, ఆ 10 మంది ఇంకో 10 మంది చెప్పండి.
గార్డెన్ విజిట్ అయిపోయింది.
జాయిన్ అవ్వండి. రాక రాక ఒక్కసారి మీకు వచ్చింది, ఈసారి నేను ట్రై చేస్తాను.
ఏ దోమలు కూడా సునీత ఎప్పుడు పడుకునే ఉంటాయి, లేపాలి, వేకప్ కాలు అదే కదా.
My name is Doctor Indira. I worked as a principal for రైల్వేస్లో చేశాను, జూనియర్ కాలేజ్కి 36 ఇయర్స్ సర్వ్ చేసి, కోవిడ్ పీరియడ్లో బోర్ కొట్టి చిన్న, చాలా చిన్న గార్డెన్ మాది. చాలా మందిని అడిగాను, కొంచెం ఎండ ఇవ్వరా, కొంచెం ఎండ ఇవ్వరా అని. మా అడ్మిన్స్ కూడా అడిగాను, ఎవ్వరు ఎండ ఇవ్వలేదు నాకు. అయితే surrounded by all high rise, ఎండ లేదు కాబట్టి వెజిటబుల్స్ అనేవి I cannot. ఆయన కూడా ఇవ్వాలి, అందరికి ఇస్తున్నారు, నాకు కొంచెం ఎండ చాలు సార్, నాకు సీడ్స్ వద్దంటే కూడా ఇవ్వలేదు ఆయన. Okay, that's it. I have only ornamental and foliage, greenery, కళ్ళకి గ్రీన్గా ఉండటం చాలు, అవి ఉంటే చాలు అనుకొని అవి పెంచాను. It's a very small garden, little different from the routine, that's all. Okay.
Well decorated. Well decorated, ma'am.
ఆ.
గార్డెన్ కాదు, చాలా పెద్ద గార్డెన్ చూడండి.
అయ్యో, అందరు చూసారు
ఢిల్లీ వరకు వెళ్ళిందండి ఆమె ఛానల్.
గార్డెన్.
నేషనల్ వైడ్ వచ్చింది ఆమె ఛానల్.